శాంతికుంజ్లో అఖండ జ్యోతి, అఖండ జ్యోతి.
అఖండ జ్యోతి, అదే చెప్పబోతున్నానండి నేను. అఖండ జ్యోతి 1926 సంవత్సరంలో పరమపూజ్య గురుదేవులు వెలిగించారు. ఆ అఖండ జ్యోతి సాక్షిగా ఆయన 24 లక్షల గాయత్రి మంత్ర జపం 24 సంవత్సరాలు చేశారు. ఆ అఖండ జ్యోతిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది, ఆగ్రాలోని అవల్ఖేడా నుంచి మథుర, మథుర నుంచి ఇక్కడికి. అది 24x7 365 days కంటిన్యూస్గా వెలుగుతూ ఉంది. ఆ అఖండ జ్యోతి సాక్షిగా గాయత్రి మంత్ర జపం అనుక్షణం జరుగుతుంది. 1926లో వెలిగించిన ఆ జ్యోతి నిరంతరం వెలుగుతోంది. ఆ జ్యోతి సాక్షిగా నిరంతరం అఖండ జపం జరుగుతుంది. గాయత్రి పరివార్ ముఖ్య శాఖ శాంతికుంజ్ని గాయత్రి తీర్థ అంటారు. తీర్థం అని దేన్ని అంటారు? దానికి మూడు విశేషణాలు ఉండాలి. ఒకటి అఖండ జపం, అఖండ యజ్ఞం, అఖండ జ్యోతి. అఖండంగా జపం జరుగుతోంది, గాయత్రి మంత్ర జపం కొన్ని కోట్ల జపం జరుగుతుంది, ఆల్రెడీ జరిగింది, జరుగుతోంది. అఖండ అగ్ని, అఖండ అగ్ని గురుదేవులు హిమాలయాల్లోకి తీసుకొచ్చారు. ఆ అఖండ అగ్ని సాక్షిగా ఇక్కడ రోజు యజ్ఞం జరుగుతుంది. అదేవిధంగా సంస్కారాలు, షోడశ సంస్కారాలు జరుగుతున్నాయి. ఇంకోటి అఖండ అగ్ని, అఖండ జపం, అఖండ జ్యోతి, ఈ మూడు ఉన్నాయి కాబట్టి దాన్ని గాయత్రి తీర్థం అన్నారు. తప్పకుండా దర్శించుకోవాలటువంటి స్థలాల్లో అది చాలా చాలా ముఖ్యమైనది.
అలాగే హరిద్వార్లో మాతా అమృతానంద
మాతా అమృతానందమయి ఆశ్రమం ఉందండి, హరిహర ఆశ్రమం ఉంది. అక్కడ మన పాదరసంతో చేసినటువంటి శివలింగం ఉంది, రుద్రాక్ష చెట్టు ఉంది. అక్కడి నుంచి ఆ రుద్రాక్షలు కూడా చాలామంది తీసుకుని వస్తూ ఉంటారు.
వారి సమాధి కూడా అక్కడే ఉందా?
వారి సమాధి అక్కడే ఉందండి, మాతా అమృతానందమయి సమాధి అక్కడ.
ఇంకా యోగులు ఎవరి అన్నా ఉన్నారు?
ఇంకా అక్కడ భారత్ మాత మందిర్ అని చెప్పేసి అది కూడా చాలా ఫేమస్ అండి. ఏడంతస్తుల భవనంలో ఉంది. అది కూడా శాంతికుంజ్ నుంచి ఒక 10 నిమిషాలు డిస్టెన్స్లో ఉంది. అంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క విషయానికి సంబంధించినటువంటి, ఒక ఫ్లోర్లో దేవీ దేవతలు, ఒక ఫ్లోర్లో ఋషులు, ఒక ఫ్లోర్లో మహానుభావులు, ఒక ఫ్లోర్లో సతీ సావిత్రి, ఈ విధంగా ప్రేరణాస్పదమైనటువంటి వ్యక్తులు వాళ్ళ విగ్రహాలన్నీ ఉన్నాయి. మన చరిత్రలో మిగిలిపోయినటువంటి మహానుభావుల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలా దర్శించదగ్గ స్థలాల్లో అది కూడా ఒకటి. ఇంకా అసంఖ్యాకమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి, కానీ ముఖ్యమైనటువంటి టెంపుల్స్ గురించి మనం ఆల్రెడీ చర్చించుకున్నాం.
అమ్మ, అలాగే ఋషికేశ్లో దర్శించవలసినటువంటి ప్రదేశాలు, అలాగే ఋషికేశ్లో చూడవలసిన అద్భుతమైన యోగుల ఆశ్రమాలు ఏమిటి?
ఋషికేశ్లో రామ్ఝూలా, లక్ష్మణ్ ఝూలా వేలాడే వంతెనలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రామ్ఝూలా, లక్ష్మణ్ ఝూలా కాకుండా ఇంకొకటి జానకి ఝూలా, అది కూడా వచ్చింది, కొత్తగా కట్టారు అది.
జానకి జోలా, లక్ష్మణ్ జోలాని ఆపేశారు.
లక్ష్మణ్ ఝూలా ఆపేశారు, కొంచెం అది రిపేరింగ్ వర్క్స్ నడుస్తున్నాయి, తర్వాత తెరుస్తారు. ఈ రెండు అయితే ఓపెన్ ఉన్నాయి, రామ్ ఝూలా, జానకి ఝూలా. ఇది రామ్ ఝూలాకి దగ్గరలో మనకి శివానంద ఆశ్రమం ఉందండి, తప్పకుండా దర్శించుకోవాల్సింది. స్వామి శివానంద సమాధి మందిరం, ఆయన రాసిన పుస్తకాలు, లైబ్రరీ అవన్నీ ఉన్నాయి.
శివానందుల వారి సమాధి మందిరం చాలా చాలా
చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, తప్పకుండా చూడాల్సింది. అదేవిధంగా దయానంద సరస్వతి ఆశ్రమం ఉంది, దయానంద ఆశ్రమం అంటారు, అది కూడా తప్పకుండా చూడాల్సింది. గంగానది ఒడ్డున రామ్ఝూలాకి దగ్గరలోనే ఉంది. దాన్ని చాలామంది చూడరు, చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇది దోవలో వస్తుంది శివానంద ఆశ్రమం, అది కొంచెం లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి కాబట్టి చాలామందికి తెలియదు.
లోపలికి వెళ్ళాలి.
కానీ తప్పకుండా చూడాల్సిన ప్రదేశం
అలాగే ఋషికేశ్ చూడాలి అంటే దయానంద సరస్వతి ఆశ్రమం దగ్గర ఇటుపక్క గంగా ఒడ్డుకు వచ్చి ఆ ఫుట్పాత్ మీద నడిస్తేనే ఋషికేశ్ అంటేనే ఏందో తెలిసేది అక్కడ.
తెలుస్తుందండి.
అంటే అన్ని వరుసన ఆశ్రమాలు అంటే
ఆశ్రమాలు ఉంటాయి. ఆ పక్కనే శ్రీ శ్రీ రవిశంకర్ గారి ఆశ్రమం రీసెంట్గానే అది పెట్టారు, అది కూడా ఉంది. ఇది కాకుండా ఇస్కాన్ టెంపుల్ ఒకటి ఉంది కృష్ణుడిది. అలాగే గీతా కుటీర్ మనందరికీ తెలుసు, గీతా భవన్, గీతా ప్రెస్ వాళ్ళవి పుస్తకాలు అన్ని భాషల్లో వాళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు. చాలా తక్కువ ఖర్చుతో మనం ఆ పుస్తకాలు కొనుక్కోవచ్చు. భగవద్గీత దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి మన ఆధ్యాత్మిక పుస్తకాలు అక్కడ దొరుకుతాయి. అలాగే వాళ్ళది ఒక ఇది కూడా ఉంది, ఒక షాప్ కూడా ఉంది. దాంట్లో మనకి బట్టలు, ఈ ఉలెన్ సామగ్రి అంతా దొరుకుతుంది. వాళ్ళ స్వీట్ షాప్ ఉంది అక్కడ. మనకి అంటే భోజన ప్రియుల గురించి చెప్తున్నాను, అక్కడ నెయ్యితో చేసినటువంటి జిలేబీ దొరుకుతుంది, పూరి కూర ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా రకరకాల స్వీట్లన్నీ కూడా దొరుకుతాయి. అది కాకుండా మన లక్ష్మణ్ ఝూలాకి 18 కిలోమీటర్ల దూరంలో వశిష్ఠ గుహ అని ఉంది. అక్కడ వశిష్ఠుడు తపస్సు చేశాడు అని చెప్పేసి కేదారఖండం అనే గ్రంథంలో ఈ విషయం చెప్పబడి ఉంది. ఆ ప్రదేశం తప్పకుండా చూడాల్సింది.
అది కొంచెము మెట్లు దిగాలి, మనం కిందకి వెళ్ళాలి, పైనుంచి హైట్లో ఉంటుంది, దిగాలి.
చాలా ఒక 5-6 ఫ్లోర్లు దిగాలి.
బాగా దిగినప్పుడు బాగానే ఉంటుంది, ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది మనకి.
<chuckles> కానీ అక్కడ గంగా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైనటువంటి సీనరీ. ఆ పక్కన కొంచెం అలా ఆ గుహలోంచి బయటకు వచ్చి కొంచెం అలా పక్కకు వస్తే అరుంధతి గుహ కూడా ఉంది.
అంటే అరుంధతి గృహాన్ని కూడా ఉంటుంది.
ఈ రైట్ సైడ్ అరుంధతి గుహ ఉంది, లెఫ్ట్ సైడ్ కొంచెం అలా ముందరికి వెళ్తే ఆ కొండల్లోంచి ఒక నీళ్ళు వస్తూ ఉంటాయి. కొండల్లోంచి ప్రవహించే నీరు వచ్చి చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఆ నీళ్ళు. ఆ నీరు వచ్చేసి మన గంగా నదిలో కలుస్తూ ఉంటుంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ కూర్చుంటే కాసేపు. ఈ వశిష్ఠ గుహలో కూర్చుంటే అక్కడ లోపల ఒక దాన్ని ఏమంటారంటే శివలింగం ఉంటుందన్నమాట. చాలా ఫస్ట్ మనం లోపలికి వెళ్ళంగానే చాలా చీకటిగా ఉంటుంది, మనకేం కనిపించదు. కాసేపు అయిన తర్వాత మనం అలవాటు పడతాము. నేను గమనించింది ఏంటంటే అక్కడ కూర్చుని ధ్యానం చేసినప్పుడు మన శ్వాస తీసుకుంటున్నామా లేదా అని అనిపిస్తుంది. కంప్లీట్గా శ్వాస చాలా చాలా స్లో అయిపోతుంది. ఒక సమయంలో అనిపిస్తుంది శ్వాస నడుస్తుందా లేదా అనిపిస్తుంది. అంటే మనకి ఆ విశ్వ చైతన్యంతో, ఆ యూనివర్సల్ లైఫ్ ఎనర్జీతో మనం కనెక్ట్ అవుతాం. ఆ సహస్రార చక్రం నుంచి ఆ ఎనర్జీ మనకి రావడం మొదలవుతుంది. మన నార్మల్ శ్వాస తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ విధమైనటువంటి అనుభూతి నాకు కలిగింది. వితిన్ 5 మినిట్స్లోనే మనం ఒక డీప్ మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోతాం వశిష్ఠ గుహలో ధ్యానం చేసినప్పుడు. తప్పకుండా సాధకులు వశిష్ఠ గుహని దర్శించండి.
అలాగే నీలకంఠేశ్వర్.
మనందరికీ తెలుసు, ఈ సముద్ర మథనం జరిగినప్పుడు విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని పరమశివుడు తన కంఠంలో ఉంచుకున్నాడు. అందుకే ఆయనకి నీలకంఠుడు అని పేరు వచ్చింది. ఆ ఉంచుకుని ఉన్న ప్రదేశమే నీలకంఠ, నీలకంఠ అంటారు. అది కూడా చాలా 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 సాధకులకి మంచి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది.
కానీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అది అంటే మనకి ఈ చార్ధామ్ సీజన్లో చాలా ఎక్కువ జనం ఉంటారు. ఆ టైంలో కాకుండా కొంచెం నార్మల్ టైంలో ఉంటే అంత జనం ఉండరు, హ్యాపీగా మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడి నుంచి మనము కనుక ముందరికి వెళ్తే దేవప్రయాగ్, అలక్నంద, భాగీరథి ఈ రెండు నదుల సంగమం చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. ఆ రెండు నదుల సంగమం చూస్తూ ఉంటే మనం ఒక అలౌకికమైనటువంటి అనుభూతి మనకు కలుగుతుంది. నేను ఒకటి గమనించానండి, అక్కడ అలక్నంద చాలా నిదానంగా ప్రవహిస్తూ ఉంటుంది. భాగీరథి ఒక ఎలా అయితే ఒక యంగ్ ఏజ్లో తుళ్ళుతూ ఉంటారు కదా మన యంగ్ ఏజ్ పిల్లలు, అదే విధమైనటువంటి ఒక వేగం ఆ నదిలో కనిపిస్తుంది. చాలా స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటాయి ఆ నీళ్ళు. అక్కడ చేపలు కూడా ఆ నది ఏ కలర్లో ఉంటుందో గ్రీనిష్గా ఉంటుంది వాటర్, ఆ భాగీరథి నుంచి వచ్చే చేపలు కూడా అదే కలర్లో ఉంటూ ఉంటాయి. మనం వేస్తూ ఉంటాం కదా వాటికి దాణా వేస్తూ ఉంటాం, ఈ గోధుమ పిండి చిన్న చిన్న ఉండలు చేసి, అవి ఆ నది ప్రవాహానికి విపరీతంగా ఆపోజిట్గా వచ్చి మనం వేసే ఈ ఉండలు తీసుకుంటూ తింటూ ఉంటాయి. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి దృశ్యం. ఆ రెండు నదుల సంగమం, ఈ నది కొంచెం ఒక రకమైనటువంటి గోధుమ వర్ణంలో ఉంటుంది కలరు, అదేమో గ్రీన్ కలర్లో ఉంటుంది. రెండు కలిసినప్పుడు ఆ మిశ్రమం చూస్తూ ఉంటే మనకి చాలా చక్కటి అనుభూతి కలుగుతుంది. అది చూసి మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, అది చెప్పలేము, అది మాటల్లో చెప్పేది కాదు, మాటల్లో అన్నిటినీ వర్ణించలేం కదా, కొన్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సి ఉంటుంది.
సో చాలా అద్భుతంగా అయిన ప్రదేశం అది కూడా. తర్వాత ముందుకెళ్తే విష్ణుప్రయాగ, కర్ణప్రయాగ, ఇంకా రుద్రప్రయాగ, నందప్రయాగ, అక్కడి నుంచి ఇంకా చార్ధామ్ మొత్తం బద్రీనాథ్, కేదార్నాథ్.
రుద్రప్రయాగ, నందప్రయాగ, చార్ధామ్, బద్రీనాథ్, కేదార్నాథ్. టీటీడీ వాళ్ళది తిరుమల తిరుపతి దేవస్థానం, మన వెంకటేశ్వర స్వామి గుడి, చంద్రమౌళీశ్వర స్వామి గుడి కూడా అక్కడ ఉన్నాయి.
అంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ స్టే చేయొచ్చమ్మా వచ్చిన వాళ్ళు?
తెలుగు వాళ్ళు వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి ఆంధ్రాశ్రమం ఉందండి. అదేవిధంగా గీతా భవన్ వాళ్ళవి కూడా చాలా అక్కడ రూమ్స్ ఉన్నాయి. అక్కడ ఉండి మనం 1-2 నెలలు ఉండి సాధన చేసుకోవడానికి అనుకూలంగా వాళ్ళు రూమ్స్ అవన్నీ ఇచ్చారు. మనకి కిచెన్లో కావాల్సిన స్టవ్, మిగతా యుటెన్సిల్స్ అన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అవన్నీ చేసుకుని గీతా భవన్లో తక్కువ రుసుముతో మనం అక్కడ ఉండి మన చక్కగా ఆధ్యాత్మిక సాధన చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం గీతాభవన్.
గీతాభవన్. గీతాభవన్.
ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయి, కాళీ కమలి ఆశ్రమం అని చెప్పేసి, దయానంద ఆశ్రమం.
చాలా కృతజ్ఞతలమ్మా. హరిద్వార్ అలాగే ఋషికేశ్ విషయాలు చాలా పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు, నమస్కారం.
చాలా అద్భుతమైనటువంటి విషయాలు, హరిద్వార్లో చూడవలసిన ప్రదేశాలు, ఋషికేశ్లో చూడవలసిన ప్రదేశాలు, అలాగే వెళ్ళిన వాళ్ళు కూడా 1-2 రోజులు అక్కడ ఉండి ఇవన్నీ చూసుకొని వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చార్ధామ్కి వెళ్ళిన వాళ్ళు హరిద్వార్ని ఏదో ఒక పూట అట్లా చూసేసి వస్తూ ఉంటారు. కాబట్టి వారి కోసమే ఈ యొక్క స్పెషల్గా ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి విశేషాలని తెలుసుకొని ఆ ప్రదేశాలకు వెళ్ళి అక్కడ కొంత సాధన చేసి ఆ యొక్క ప్రాణశక్తితో మమేకమై ఆ ప్రాణశక్తిని పొందుతూ ఉంటే మన జీవితాలు కూడా అద్భుతమై ఆ యొక్క మహనీయుల యొక్క ప్రాణశక్తితో మమేకమై మన జీవనము, మన యొక్క జీవితము అద్భుతంగా సాగుతూ.